Hi friends, this is Shravani. Welcome back to my channel Kasepu Saradaga. మేము 2 days shiridiకి ప్లాన్ చేసుకున్నాము. సో shiridiలో 2 days ఎలా స్పెండ్ చేసాము, ఏవేవి ప్లేసెస్ చూసాము, మీరు కూడా 2 days కనుక పెట్టుకుని వెళ్తే ఏవేవి ప్లేసెస్ కవర్ చేయొచ్చు అని చెప్పి చెప్పడానికి ఈ వీడియోని చేస్తున్నాను. సో మార్నింగ్ మేము shiridi వెళ్ళడానికి 9 అయ్యింది. నేను మీకు ఇక్కడ బోర్డ్ చూపించాలి అని చెప్పి వీడియోని తీస్తూ ఉంటే కరెక్ట్గా ఆ ప్లేస్ వచ్చేసరికి ట్రైన్ అడ్డొచ్చేసింది, ఆ బోర్డ్ కూడా కనిపించలేదు. సో ఫైనలీ shiridi రీచ్డ్ అండి, సాయినగర్ shiridi. ఇప్పుడే ట్రైన్ దిగాము. మనకి స్టార్టింగ్లోనే బాబా గారి ఫోటోతో welcome చెప్తున్నది స్టేషన్ కూడా. సో ఇక్కడ నుంచి మనం బయటికి వచ్చేస్తే మనకి shiridiలోకి వెళ్ళటానికి, అంటే దర్శనానికి, బాబా గారి టెంపుల్కి వెళ్ళటానికి ఆటో, బస్సెస్ అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడే ఆటో స్టాండ్. మనం కూడా ఆటో దగ్గరికి వెళ్ళక్కర్లేదు, వాళ్ళే మన దగ్గరకు వచ్చేసి మాట్లాడుకుని తీసుకెళ్ళిపోతుంటారు. అలాగే బాబా గారి ట్రస్ట్ది వెహికల్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీరు కావాలంటే ఈ వెహికల్స్లో కూడా వెళ్ళొచ్చు. సో ఇక్కడ నుంచి ఆటోలో బయలుదేరాము. నేను shiridiకి రావటం ఇది థర్డ్ టైము. మీరు ఇప్పటికీ ఎన్నిసార్లు shiridiని దర్శించుకున్నారో నాకు కామెంట్లో చెప్పండి. మేము హేమ సాయిరాం అన్నపూర్ణ చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళ సైకిల్ స్వామివారి ఆశ్రమం ఉందండి. ఇక్కడ మనకి చాలా రీజనబుల్ రేట్తో రూమ్స్ అవైలబుల్గా ఉంటున్నాయి. ఇందులో AC and non AC both అవైలబుల్గా ఉంది. మీరు కూడా వస్తే ఇక్కడ రూమ్ తీసుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే రేట్ అన్నది చాలా రీజనబుల్గా ఉంది. సో మేము రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వెంటనే దర్శనానికి వచ్చేసాము. ఇక్కడ నుంచి ఫ్రీ దర్శనంకి వెళ్ళాలి అనుకుంటే నెంబర్ 2, ఇంతకు ముందులా లేదు, ఇప్పుడు గేట్స్ నెంబర్స్ మార్చేశారు అన్నీ కూడా. ఇది ఫ్రీ దర్శనం అండి. మేము టోకెన్ తీసుకున్నాము, అది పెయిడ్ దర్శన్ అంటారు దాన్ని. సో పెయిడ్ దర్శన్కి ఇంకొంచెం మనం ముందుకు వెళ్ళాలి. గేట్ నెంబర్ 1 కూడా ఫ్రీ దర్శన్దే. చాలామంది ఉన్నారండి భక్తులు. సో బాబా గారి దర్శనం కోసం వచ్చిన వాళ్ళు చాలా ఎక్కువగా ఉంది, అందుకనే మేము ఫ్రీ దర్శన్కి వెళ్ళలేదు. ఇక్కడ నుంచి ఇంకొంచెం ముందుకు వెళ్ళాలి.
ఇప్పుడు పెయిడ్ దర్శన్ కానీ ఫ్రీ దర్శన్ కానీ ఇందులోంచే వెళ్ళాలి. చూడండి ఫ్రీ దర్శన్ వాళ్ళు ఎలా పరుగులు తీస్తున్నారో. Way to paid pass darshan. ఇక్కడ నుంచి మేము లోపలికి వెళ్ళాలి, కానీ లోపలికి ఫోన్ అలో లేదు. సో అందుకని బయట వరకు కూడా క్యాప్చర్ చేశాను. సో దర్శనం అయిపోయిన తర్వాత రిటర్న్ బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఈ వీడియోని కంటిన్యూ చేస్తాను. సో అప్పటి వరకు మీరు కూడా బాబా గారిని తలుచుకోండి. దర్శనం అయిపోయిందండి, బయటకు వచ్చాము. మాకు 1.5 అవర్ పట్టింది. బట్ బాబా గారిని తనివి తీరా చూశాను. ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత ఒక చిన్న ఆడిటోరియంలా ఉంటుంది. ఇందులో evening time cultural activities, classical dances కానీ ఇలాంటి ప్రోగ్రామ్స్ అన్నీ కూడా కండక్ట్ చేస్తూ ఉంటారు. చాలామంది డే టైం అంతా కూడా ఏంటంటే రూమ్స్ దొరకని వాళ్ళు ఇక్కడికి వచ్చి రిలాక్స్ అవుతూ ఉంటారు. ఈ ఆడిటోరియంకి రైట్ సైడ్లో ఒక క్యాంటీన్ ఉంటుందండి. కాఫీ, టీ, మిల్క్ ఇక్కడ చాలా రీజనబుల్ రేట్స్లో ఉంటాయి. టీ అయితే జస్ట్ 2 రూపీసే, కాఫీ అండ్ మిల్క్ వచ్చేసి 3 రూపీస్, 1 లీటర్ వాటర్ బాటిల్ 10 రూపీసే. ఇక్కడికి వస్తే మాత్రం డెఫినెట్గా తాగండి, అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అక్కడ నుంచి కొంచెం ముందుకు వచ్చేస్తే మనకి బాబా గారి ముఖ దర్శన్కి వెళ్ళే దారి ఉంటుంది. ఇందులోంచి లోపలికి వెళ్ళాలి లైన్లో. ఇదేంటంటే మనకి బాబా గారిని కొంచెం డిస్టెన్స్ నుంచి చూస్తూ దర్శనం చేసుకోవచ్చు. ఎవరైతే ఆ లైన్లో వెళ్ళి ఫ్రీ దర్శనం అది చేసుకోలేము అనుకుంటారో అలాంటి వాళ్ళు కనుక ఇక్కడికి వస్తే వాళ్ళకి ముఖ దర్శనం అన్నది డైరెక్ట్గా కొంచెం డిస్టెన్స్లో బాబాగారు కనిపిస్తూ ఉంటారు. బాబాగారి ముఖ దర్శన్కి ఆపోజిట్లోనే ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంది. ఈయన్ని కూడా దర్శించుకుందాం. బయటకు వచ్చేసిన తర్వాత చూడండి ఆర్చ్లా కనిపిస్తుంది కదా, ఇందులోంచి బయటికి వెళ్తే లెఫ్ట్ సైడ్ చావిడి ఉంటుంది. ద్వారకామాయి శిథిలావస్థలో ఉన్నప్పుడు దాన్ని పునర్నిర్మించేంత వరకు బాబాగారు చావిడిలోనే రాత్రిపూట పడుకొని తిరిగి మార్నింగ్ మళ్ళీ ద్వారకామాయి వెళ్ళేవారట. అంత పవిత్రత ఉంది చావిడికి కూడా. లేడీస్కి జెంట్స్కి వేరువేరుగా ఉంటుంది ఎంట్రీ చావిడిలో.
ఇక్కడ నుంచి బయటకు వచ్చేసి కొంచెం ముందుకు వస్తే మనకి ద్వారకామాయి కనిపిస్తుంది. బాబా గారు నివసించిన మసీదే ద్వారకామాయి. ఇక్కడ బాబా గారు వంట చేసేవారు, అనేక దీపాలను వెలిగించేవారు. అంతేకాదండి, బాబా గారు స్వయంగా వెలిగించిన దుని ఇప్పటికీ వెలుగుతూనే ఉంది. సో డైరెక్ట్గా దర్శనం చేసేసుకున్నాము. అలా ముఖ దర్శనానికి కూడా 2 సార్లు వెళ్ళొచ్చాము. సో అందుకని ఇప్పుడు లోకల్గా షిరిడీలో ఉన్న టెంపుల్స్ అన్నిటినీ చూడాలి అనుకున్నాము. మేము ఇవంతా చూసుకుని బయటకు వచ్చేసరికి టైం 4 o'clock అయ్యింది. ఆటో వాడితో మాట్లాడితే లోకల్గా ఉన్న టెంపుల్స్ అన్నిటినీ చూపించడానికి 600 అడుగుతున్నారండి. ఇంకా ఎక్కువ కూడా అడుగుతున్నారు, బార్గెన్ చేయండి కంపల్సరీ. 600కి మేము మాట్లాడుకున్నాము. సో ఫస్ట్గా మమ్మల్ని ఖండోబా టెంపుల్కి తీసుకెళ్ళాడు. ఇక్కడికి బాబా గారు 1858లో వచ్చారటండి. అప్పుడు ఖండోబా మందిరంలో ఉండే పూజారి అయిన మహల్సాపతి బండి దగ్గరకు వచ్చి ఆవో సాయి అంటే రండి సాయి అని పిలిచారట. అప్పటి నుంచి బాబా గారికి సాయి అనే పేరే ఉండిపోయింది. ఖండోబా అంటే దుష్టులను ఖండించే తండ్రి అని అర్థం. దీన్ని నిరూపిస్తూ ఒక చరిత్ర కూడా ఉంది. ఒకప్పుడు మల్లా మణి అనే ఇద్దరు రాక్షసులు ఉండేవారట. వీరు లోకాలను పట్టి పీడిస్తున్నప్పుడు వారి నుంచి కాపాడమని దేవతలంతా బ్రహ్మ విష్ణువులను వేడుకొన్న లాభం లేక చివరిగా శివుడిని వేడుకున్నారట. అప్పుడు ఆ శివయ్య మార్తాండ భైరవునిగా మారి ఆ ఇద్దరు రాక్షసులను సంహరించాడట. అలా ఆ పరమశివుడు ఖండోబాగా మారాడు. ఇప్పటికీ మహారాష్ట్రలో చాలా మంది శివుడిని ఖండోబా రూపంలోనే పూజిస్తుంటారు. ఈ ఆలయంలో బాబా గారిది పెద్ద విగ్రహం ఉంటుంది. బాబా గారితో పాటు ఖండోబాగా పరమశివుడు ఇక్కడ భక్తులకు దర్శనమిస్తున్నారు. ఖండోబాకి 5 భార్యలు. తొలి ఇద్దరు భార్యలు ఆయనతో పాటుగా గుళ్ళలో కనిపిస్తూ ఉంటారు. వారే పార్వతీదేవి మరియు గంగాదేవి. ఇక్కడ నుంచి ఇంకొంచెం ముందుకు వెళ్తే మనకి ఇక్కడ బాబా గారి శిష్యుల ఫోటోలు, అలాగే ఈ ఆలయాన్ని దర్శించుకున్న ప్రముఖుల ఫోటోలు, మధ్యలో కనిపిస్తుందే మహల్సాపతి, ఈ ఆలయపు పూజారి మహల్సాపతి గారి విగ్రహం కూడా ఉంటుంది. ఇక్కడ ఒక పెద్ద ఆయన వీటన్నిటి హిస్టరీ గురించి మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఈయనేనండి మహల్సాపతి. ఆయన విగ్రహాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. సో ఇక్కడ నుంచి మేము నెక్స్ట్ పంచముఖ విష్ణు గణపతి ఆలయానికి వెళ్ళాము.
మహాలక్ష్మి సమేతుడైన విష్ణువు పంచముఖ గణపతిగా ఈ క్షేత్రంలో పూజలు అందుకుంటున్నారు. పంచభూతాలు ఈ పంచముఖాలకు ప్రతిరూపాలు. గణపతికి ఎదురుగా ఉన్న మూషికం చెవిలో తమ కోరికలు చెప్తే తప్పక తీరుతాయని భక్తులు ఇక్కడ బాగా నమ్ముతారు. ఆడవారు ఎడమ చెవిలోను మగవారు కుడి చెవిలోను కోరికలు చెప్తారు. అవి తీరిన తర్వాత తప్పక మళ్ళీ వచ్చి స్వామివారిని దర్శించుకుని వెళ్తూ ఉంటారు. మీరు కూడా స్వామివారిని దర్శించుకోండి. ఈ గుడి యొక్క ప్రాముఖ్యతను గుడి వెలుపల తెలుగు, హిందీ అండ్ మరాఠీల్లో భద్రపరిచారు. ఇక్కడ నుంచి మేము జానకిదాస్ మహారాజ్ అండ్ సతీ గోదావరి మాతాజీ యొక్క ఆశ్రమాలకు వెళ్ళాము. ఈ లోపల బాబాగారి శిష్యుల ఫోటోలు, బాబాగారి ప్రథమ శిష్యులు ఫోటోలు ఇక్కడ ఉన్నాయి. గోదావరి మాత, జానకిదాస్ మహారాజ్ వీళ్ళే. ఈవిడేనండి గోదావరి మాత. ఇక్కడే ఒక చెట్టులో వినాయకుడు వెలిసాడు. చూడండి, ఆయన షేప్ ఎంత బాగా కనిపిస్తుందో కదా. ఇక ఇక్కడి నుంచి వీరభద్రుడి గుడికి వెళ్ళాము. ఈ టెంపుల్ కూడా చాలా పెద్దగా ఉంది. స్టార్టింగ్లో ఛత్రపతి శివాజీ గారిది పెద్ద స్టాచ్యూ ఉంది. వీరభద్రుడు శివుని ప్రతిరూపం. శ్రీ వీరభద్రాయ నమో నమః. బాబా గారు రాహతా వచ్చినప్పుడు ఈ వీరభద్ర ఆలయంలో ఇప్పుడు బాబా గారి ఫోటో ఉంది కదా, ఇదే ప్లేస్లో కూర్చునేవారట. అందుకనే ఆ ప్లేస్లో బాబా గారి ఫోటోని పెట్టారు. నెక్స్ట్ ఇక్కడ నుంచి కల్పవృక్షం దగ్గరికి వెళ్ళాము. 200 to 250 years age ఉన్న చెట్టు ఇది. ఇలాంటివి భారతదేశంలో మూడే ఉన్నాయి. shiridi నుంచి రహతా వెళ్ళే దారిలో ఈ కల్పవృక్షం ఉంటుంది. బాబా గారు రహతాకి వెళ్ళేటప్పుడు ఈ కల్పవృక్షం దగ్గర ఆగి కొంచెం సేపు కూర్చుని సేద తీరి మళ్ళీ వెళ్ళేవారట.
అక్కడ నుంచి next Sai heritage village shirdi old విలేజ్కి వచ్చాము. ఇక్కడికి వచ్చేసరికి 7 అయిపోయింది, అందువల్ల లైట్ కూడా ఫెయిల్ అయిపోయింది. ఇక్కడ ఎంట్రీ టికెట్ ఉంది, 150 రూపీస్. టికెట్ తీసుకుని లోపలికి వచ్చాము. ఇక్కడ సాయిబాబా గారు చిన్నప్పుడు shiridi వచ్చినప్పటి నుంచి shiridi ఎలా ఉండేది అని ఇక్కడ చాలా బాగా చూపించారు. అప్పటి కాలం నాటి వాళ్ళు ఎలా ఉండేవాళ్ళు, వాళ్ళ జీవన శైలి ఎలా ఉండేది అని అద్దం పట్టినట్టుగా చూపించారు ఇక్కడ ఈ బొమ్మల రూపంలో. ఖండోబా ఆలయము. నేనైతే ఫస్ట్ ఈ కోడిని చూసి రియల్ అనుకున్నాను. పిడకలు కొడుతున్నారు. కట్టెలు కొడుతున్నారు. బాబా గారు, బాయిజామా, ఇదిగోండి బాయిజామాత. వాటి స్టోరీ కూడా ఎక్కడికక్కడ మనకి చదవటానికి వీలుగా నీట్గా బోర్డ్స్ పెట్టారు. కుమ్మరి వాళ్ళు, చెట్టు కింద సేద తీరుతున్న పెద్ద ఆయన. ఇక్కడ ఆవులు ఎద్దులు అయితే చాలా రియలిస్టిక్గా ఉన్నాయి. ఇక్కడ ఓల్డ్ విలేజ్లోనే బాబా గారి విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించారు. ఇక్కడ ఒక ఆయన బాబా గారికి హారతిస్తున్నారు.
ఇక్కడ రోప్వే కూడా ఉందండి. నైట్ అయిపోయింది అప్పటికే అని మేము ఎక్కలేదు. ఈ ఓల్డ్ విలేజ్ని చూస్తే ఒకప్పట్లో shiridi ఎలా ఉండేది అన్నది మనకి చాలా క్లియర్గా తెలుస్తుంది. ఇక ఇది అయిన తర్వాత అప్పటికే టైం బాగా లేట్ అయిందని చెప్పి మేము రూమ్కి వెళ్ళిపోయాము. సో నెక్స్ట్ డే మళ్ళీ జర్నీ స్టార్ట్ చేస్తాము. ఈ వీడియోని అప్పుడు కంటిన్యూ చేస్తాను. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. మేము ఈరోజు శని సింగనాపూర్ వెళ్తున్నాము. మేము స్టే చేసిన రూమ్కి ఆపోజిట్లోనే మాకు మినీ బస్సెస్ లాంటివి అవైలబుల్గా ఉన్నాయి శని సింగనాపూర్కి. సో అందుకని అక్కడ ఎక్కాము. ఆన్ the వేలో వాళ్ళు కొంచెం సేపు ఇక్కడ ఆపారు బస్ని. చూడండి, ఇక్కడ ఎద్దును కట్టి చెరుకు రసం తీస్తున్నారు. మన సైడ్ జనరల్గా ఆయిల్స్ని తీయటం కోసం ఇలాంటివి చూస్తూనే ఉంటాం కదా. సో ఇది ఇక్కడ నుంచి మళ్ళీ స్టార్ట్ అయ్యి శని సింగనాపూర్కి వచ్చేసాము. ఇదే అండి ఎంట్రన్స్. మనము టెంపుల్ లోపలికి వెళ్ళే లోపు బయట మనకి బ్లాక్ కలర్ క్లాత్, ఆయిల్, నువ్వులు, ఇంకా ఆకులు ఇలాంటివన్నీ కూడా మనము తీసుకుంటాము. అక్కడే వీళ్ళు అమ్ముతున్నారు. వాళ్ళ దగ్గర తీసుకుని లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ ఆకుల్ని, బ్లాక్ క్లాత్ ఇలాంటివన్నీ కూడా ఇక్కడ పెట్టేస్తున్నారు. అలానే కొబ్బరికాయలు, ఇంకా మనం తెచ్చిన సామాగ్రి, పూజ సామాగ్రిని అంతటిని కూడా ఇందులో వేసేయమంటున్నారు. ఇలా ఒకటి ఒకటి అన్నీ ఇందులో వేసేసుకుంటూ మనం లోపలికి వెళ్తూ ఉండాలి. మేము వెళ్ళేటప్పుడు శని సింగనాపూర్ కూడా ఖాళీగా లేదండి, చాలామంది భక్తులు ఉన్నారు.
మనం తెచ్చినవన్నీ కూడా ఇక్కడ వీటిలో వేసేసి మళ్ళీ ముందుకెళ్ళాలి. ఇక్కడ ఫోన్ ఎలా ఉంది లోపల వరకు కూడా. ఇక్కడ మనం ఏమన్నా డొనేషన్ ఇవ్వచ్చు ఊరికి అనుకుంటే అక్కడ డబ్బులు ఇవ్వచ్చు. అదేనండి గోపురము, కానీ స్వామివారు అందులో ఉండరు, బయటే ఉంటారు. ఇక్కడ ఏంటంటే ఆయిల్ని వేసేస్తున్నారు. చూడండి ఆయిల్ని ఎలా వేస్తున్నారో. అలాగే నువ్వులు వేస్తున్నారు. అది దాటుకుని లోపలికి వచ్చేస్తే ఇక్కడ చాలామంది దేవుళ్ళ విగ్రహాలను ప్రతిష్ఠించారు. ఆంజనేయ స్వామి, శివయ్య, విష్ణుమూర్తి, ఇలా అందరి దేవుళ్ళవి విగ్రహాలు ఉన్నాయి. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్తే మనకి శనీశ్వర స్వామి దర్శనమిస్తారు. ఆయనేనండి. మనకి ఏమైనా శని దోషాలు అది ఉంటే టోకెన్ తీసుకుంటే మనం డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి మనము తైలాభిషేకం చేయొచ్చు ఆయనకే స్వయంగా. లేదు అంటే ఇలా దూరం నుంచే దర్శనం చేసుకుని కూడా రిటర్న్ అవ్వచ్చు. ఇక్కడ శనిదేవుడు స్వయంభూగా వెలిసిన నల్లని రాతి విగ్రహము. ఈ స్వయంభూ విగ్రహానికి కూడా ఒక చరిత్ర ఉంది. అదేంటంటే ఒక గొర్రెల కాపరి షార్ప్గా ఉన్న ఒక చువ్వతో ఒక రాతిని ముట్టుకున్నప్పుడు ఆ రాయి నుంచి రక్తం కారడం మొదలైందట. ఇది చాలా అద్భుతంగా అనిపించి అక్కడ ఊరి వాళ్ళందరూ చాలా వింతగా చూశారట దాన్ని. ఆ రాత్రే ఆ కాపరి కలలో శనీశ్వర స్వామి కనిపించి ఆ నల్లని రాయి తన స్వయంభూ రూపమని చెప్పాడట. అప్పుడు ఆ కాపరి స్వామికి ఆలయం నిర్మించాలా అని అడిగితే దానికి ఆ శనిదేవుడు ఆకాశం మొత్తం తనకి నీడ అని, ఇంకా ఎలాంటి నీడ నాకు వద్దు అని చెప్పి తాను బయటే ఉంటానని చెప్పాడట. ప్రతిరోజు పూజ చేస్తూ శనివారాలలో తప్పకుండా తైలాభిషేకం చేయమని కాపరికి చెప్పాడట. అంతేకాకుండా ఊరి అంతటికి ఎలాంటి బందిపోట్ల భయం కానీ దొంగల భయం కానీ ఉండదని వరమిచ్చాడట. అప్పటి నుంచి ఈనాటి వరకు కూడా శనీశ్వరుని బయటే ఉంచారు. ఏ ఇంటికి కానీ దుకాణాలకు కానీ ఆలయాలకు కానీ ఎలాంటి తలుపులు ఇక్కడ కనిపించవు మనకి. 1 కిలోమీటర్ రేడియస్లో ఎలాంటి షాప్స్కి కానీ మనకి ఇండ్లకు కానీ తలుపులు ఉండవు. ఇప్పటి వరకు శని సింగనాపూర్లో ఎలాంటి దోపిడీలు ఆ దొంగతనాలు జరగలేదు. శనీశ్వరుని కృపకు పాత్రులు కావాలి అని వేలాది మంది భక్తులు ఈయన్ని దర్శించుకుంటున్నారు. ముఖ్యంగా శనివారాలలో భక్తుల రద్దీ చాలా ఎక్కువగా ఉంటుంది. బయటకు వచ్చేసామండి. ఇప్పుడు ఇక్కడ నుంచి మేము shiridi రావడానికి 1:30 అయిపోయింది. సో లంచ్ చేసాము.
ఇంకా వేరే ఏవి ప్లాన్ చేసుకోలేదండి ఈరోజు, ఎందుకనంటే మాకు ఈవినింగ్ మళ్ళీ ట్రైన్ రిజర్వేషన్ ఉంది, రిటర్న్ అయిపోవాలి. సో అందుకని శని సింగనాపూర్ నుంచి shiridi వచ్చి shiridi నుంచి మేము స్టార్ట్ అయిపోయాము. అదండి అలా జరిగింది మాకు. బట్ చాలా బాగా ఎంజాయ్ చేసాము ఈ 2 days కూడా. ఫస్ట్ టైం అండి నేను ఇలా షిరిడీలో ఉన్న ఊర్లు శని సింగనాపూర్ కానీ ఫస్ట్ టైం వచ్చాను. shiridi 3 times వచ్చాను కానీ ఇవి ఎప్పుడూ చూడలేదు. మీరు ఇప్పటి వరకు నాకు తెలియని ప్లేసెస్ కూడా ఏమైనా చూసుంటే నాకు కామెంట్లో చెప్పండి. మీకు ఈ వీడియో డెఫినెట్గా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి షేర్ చేయండి.